హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో వంజ్రం చేపల్ని ఇగురు చేశానండి. చాలా సింపుల్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇది టేస్ట్ చేసిన తర్వాతే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇవి సముద్రం చేపలండి. వీటికి కావాల్సిన పదార్థాలన్నీ ఏమేం కావాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక ఉల్లిపాయ, నార్మల్గా ఒక ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఇవి ఉల్లిబొందు. మన చేపలు అన్నా పీతలు అన్నా పచ్చి రొయ్యలన్నా ఈ ఉల్లిబొందు లేకుండా కూర అయితే టేస్ట్ ఉండదు, స్మెల్ కూడా పోదండి. ఇవన్నీ తరిగి పక్కన పెట్టుకున్నమాట. కొంచెం స్టవ్ ఆన్ చేసి ఇట్లా ఆయిల్ వేడెక్కంగానే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నామండి. చేపలు తింటే ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే కదా. చేపల్లో కూడా రకరకాల చేపలు ఉంటాయి, వాటి టేస్ట్ కూడా రకరకాలుగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క చేప ఒక్కొక్క రుచితో ఉంటుంది. ఇవి సముద్రం చేపలు కాబట్టి నిజంగా చాలా బాగున్నాయండి. మీకు దగ్గరలో ఉన్నా లేకంటే మార్కెట్లోనైనా తెప్పించుకోండి. ఈ ముక్కలు చూపిస్తాను ఇప్పుడు, ఇవి చూడండి, ఇదనమాట. సన్నగా కోసి కోయించుకుని తీసుకొచ్చారు. వీటిని నేను చాలా తక్కువ ముక్కలు, అంటే మేము తింటాం కానీ పిల్లలు ఊరు వెళ్ళటం వల్ల ఏ కూర వండినా సేల్ అవ్వట్లేదండి. అందుకని ఈ 3 ముక్కలతో కూర ఏంటనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంది, మాకైతే సరిపోయింది. ఇవిగోండి, ఇవి లోపల శుభ్రం చేసిన తర్వాత ఇవి మటన్ ముక్కల్లా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇదిగోండి చేపలు ఉల్లిపాయ అంతా శుభ్రంగా ఏగిపోయింది కదా. ఇక 1 by 1 ఏమి చేపల కూర అంటే ఫాస్ట్గాను అయిపోతుంది, కానీ చేసే ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత చేపలు వేసాము, ఇంకా కదపనే లేదు. ఉల్లిబొందు, ఉప్పు, పసుపు ఇవన్నీ 1 by 1 1 by 1 వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఉప్పు మాత్రం కొంచెమే వేస్తున్నానండి. ఇది 3 ముక్కలే కదా, అదిన సముద్రం చేపలు కాబట్టి చేపలోనే కొంత సాల్ట్ అనేది ఉంటుంది, దాని మూలన మనం ఉప్పు తక్కువే పట్టుద్ది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే. అంటే మనం పెట్టేటువంటి ఇంగ్రీడియంట్స్ ఎలా అంటే మెటీరియల్ ఎంత అయితే ఉందో అంతే కదా. ఇవి చేపలు 3 ముక్కలే కాబట్టి కొంచెంతో సరిపోతుంది. ఇదిగోండి ఇలా కదుపుతుంటే స్టీల్ పాను కాబట్టి అంటుకుందేమోనని నేను ఇంకా ఇలా తిప్పుతున్నాను అనమాట. అంటే చేపల కూర అయినా వంకాయ కూర అయినా ఇలా పైకి ఎగరేస్తేనే బెటర్ అండి, లేదంటే ముక్కలు అనేవి చితికిపోతాయి. నేను ఇలా కదిపి వెంటనే ఈ ముక్క అంటుకుని ఉంది కదా, దాన్ని కొంచెం కదిపేశాను, ఇంకా ఉడికిపోయింది. చివరి వరకు మీరు చూసినట్లయితే కూర ఎంత అద్భుతంగా ఉంది, ఎంత ఈజీగా వండుకోవచ్చు అనేది మీకు అర్థమవుతుందండి. నేను ఉప్పు సరిపడగా వేశాను, అలాగే 1 స్పూనే కారం వేశాను, ఇది కూడా సరిపోయింది. ఎందుకని అంటే పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు నేను ముక్కలు చేశాను కాబట్టి ఆ ఘాటు సరిపోయింది అన్నమాట. మనం అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, లవంగాలు ఇవి కూడా కొంచెం ఘాటుగానే ఉంటాయి కాబట్టి కూరకి సరిపోయిందండి. ఇగో ముక్కలన్నీ చక్కగా ఉప్పు కారం అంతా కలిసిపోయింది. ఒక 10 నిమిషాలు ఉడుకుతూ ఉంటుంది, మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని నేనేమాత్రం తగ్గించలేదండి, హైలోనే ఉంది. కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఇది మొత్తం 15 మినిట్స్లో అయిపోయిందండి. 15 మినిట్స్ ఇక్కడ నుండి ఒక 10 మినిట్స్ అంతే. చేపల కూర వండటం అనేది కొంచెం తెలియని వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది, కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీనండి. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ముక్క అనేది చితికిపోకుండా గరిటతో కదిపేయకుండా కొంచెం పాన్ను పట్టుకుని మనం మసిగుడ్డతో అంటే అంటాం కదా మసిగుడ్డని, దాంతో కొంచెం కదిపితే చాలన్నమాట. ఇదిగోండి ముక్కలు చూడండి, చక్కగా ఏ ముక్కకు ఆ ముక్కే, మటన్ ముక్కలు అయితే మనకి ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా ఉడికింది. నీట్గా ఉంది. చూస్తుంటేనే నోరు అయితే ఊరుతుందండి. మా పిల్లలైతే కనుక 1-2 అయితే అసలు వేపుడే అంటారు, కానీ ఇది ఎగురు పెట్టమని అన్నారు మా వారు. ఇంకా ఎగురు పెడుతుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కో చేప ఒక్కో టేస్ట్ ఉంటుందండి. చందవాలవి కూడా ఒక బాగుంటాయి, ఇది ఒక రకం అనమాట. వీటిని పులుసు కూడా పెట్టుకోవచ్చట. మా ఇంట్లో అయితే కనుక ఎక్కువ ఎగురు తింటాం కాబట్టి ఎగురు పెట్టాను. ఇది ఆల్మోస్ట్ సగానికి వచ్చేసిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసి కొంచెం ఉప్పు సరిపోయిందా లేదనేది చూస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు అనేది ఎగిరిపోయినట్లయితే మొక్కకి ఉప్పు, పసుపు, ఉప్పు, కారం అలాగే మసాలా చక్కగా సరిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాల తర్వాత చూసాను, ఇదిగోండి ముక్కలు ఏమాత్రం అంటుకోలేదు, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇవి నిజానికి కొంచెం మనకి నాన్ వెజ్ అంటే చేపల వాసనలాగా అనిపించింది, కానీ తినేటప్పుడు మాత్రం ఏమాత్రం వాసన లేదు. ఇదిగోండి పాన్ కూడా ఏమాత్రం అంటుకోలేదు. ఇది ఇంకొంచెం ఎగిరిపోయిందంటే మనం ఒక ప్లేట్లోకి మార్చుకోవచ్చు. నేను మధ్యలో ఉడికేటప్పుడు కొత్తిమీర ఎందుకు వేస్తాను అంటే, ఒకవేళ ఏ కూరగాయల్లోనైనా కూడా అలాగే కూర ఉడికేటప్పుడు మధ్యలో వేయాలండి. కూర అయితే పూర్తిగా అయిపోయింది. ఇక ప్లేట్లో డిష్ని మార్చేసుకున్నాము. ఈ విధంగా మార్చుకుని ఇప్పుడు కొంచెం అట్రాక్షన్ కోసం మాత్రమే కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర మధ్యలోనే వేసుకోవాలి. అలా వేసుకుంటే దీంట్లో ఉన్న టాక్సిన్స్ ఏమైనా ఉంటే కొత్తిమీర అలా కూరతో పాటు ఉడకటం వల్ల టాక్సిన్స్ అనేవి పోతాయట. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని పూర్తిగా చూసారని అనుకుంటున్నానండి. వీడియో ఎలా ఉంది, మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.